Friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక మంచి పులుసు వెరైటీ రెసిపీని చూద్దాం. అదే కాకరకాయ పచ్చి పులుసు. ప్రతిరోజు అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా సరే మనము కాకరకాయ తినడం అన్నది ఆరోగ్యానికి మంచిది. కాకరకాయని మనం తరచుగా ఆహారంలో తీసుకుంటూ ఉండడం వల్ల మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇప్పుడు కాకరకాయ మనము చేదు లేకుండా టేస్ట్గా ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు కాకరకాయ పచ్చి పులుసు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసే ముందు don't forget to like, share and subscribe to my channel. kakarakaya పచ్చి పులుసు తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ రెండు కాకరకాయలు తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు, వన్ ఫోర్త్ స్పూన్ ఇంగువ, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక చిన్న ముక్క బెల్లం, పోపు సామాన్లు. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అండ్ స్పైసెస్ మనము తయారు చేసుకునేటప్పుడు యాడ్ చేసుకొని కాకరకాయ పులుసుని తయారు చేసుకుందాం. ఇక మనం ఆ ప్రాసెస్ చూసేద్దామా? కాకరకాయ పచ్చి పులుసు తయారు చేసుకోవడానికి కాకరకాయ ముక్కల్ని ఇలాగ నేను రౌండ్గా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయని కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఇక్కడ ఒక ప్యాన్ హీట్ చేశాను. అందులో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ నేను ఇక్కడ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇక్కడ పోపు వేసుకుందాం. ఈ పోపులో నేను ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. ఇలాంటి పులుసుల్లో పోపులో మనం కంపల్సరీగా మెంతులు వేసుకోవాలి. పోపు వేగింది. ఇక్కడ నేను ఇంగువ యాడ్ చేస్తున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కల్ని కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేసాను.
ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టి మనము ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు కొంచెం బాగా మగ్గించుకోవాలి. అప్పుడే కాకరకాయలో ఉండే చేదు కూడా తగ్గిపోతుంది. మూత పెట్టి సిక్స్ టు సెవెన్ మినిట్స్ మనం ఇలాగా మగ్గించుకుందాం. టూ మినిట్స్ అయింది, చూద్దాం. ఇప్పుడు కాకరకాయ ముక్కలు మనకి సగం వరకు మగ్గాయి. మిగతా సగం మనకి పులుసులో మగ్గితేనే అందులో ఉండే చేదంతా పోతుంది. ఇక్కడ నేను చింతపండు రసం తీసుకున్నాను. చింతపండు రసాన్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను ఒక త్రీ ఫోర్త్ స్పూన్ సాంబార్ పొడి వేస్తున్నాను. అలాగే పావు స్పూన్ చిల్లీ పొడి అంటే మిరప్పొడి కూడా ఇక్కడ వేస్తున్నాను. ఒకసారి అన్నింటిని బాగా కలుపుకొని మగ్గించుకుందాం. ఇక్కడ మనం ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేయాలి. పులుసులు అన్నవి బాగా మరగాలి. ఎంత మరిగితే పులుసు అంత టేస్ట్గా ఉంటుంది. మనం ఇక్కడ పులుసుని బాగా మరిగించుకుందాం. ఇలా చింతపండు పులుసులో కాకరకాయ ముక్కలు ఉడకడం వల్ల అందులో ఉన్న చేదంతా కూడా పోతుంది. ఇక్కడ పులుసులో చిక్కదనం కోసం నేను ఒక స్పూన్ బియ్య పిండిని వాటర్లో కలిపి యాడ్ చేస్తున్నాను. ఇలా వేయడం వల్ల పులుసుకి చిక్కదనం వస్తుంది. చివరిగా ఇందులో నేను బెల్లం ముక్కని యాడ్ చేస్తున్నాను. ఇంత మాత్రం బెల్లం ముక్క అయితే పులుసుకి సరిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు పులుసు మరిగితే సరిపోతుంది. చివరిలో బెల్లం కరగాలి కాబట్టి మనం ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. చూద్దాం ఒకసారి. అంతే, గుమగుమలాడుతూ కాకరకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర వేసేసి డిష్ అవుట్ చేసేసుకుందాం. మనం ఇలాంటి పులుసులు ఎప్పుడైనా వీక్లీ వన్స్ అలా చేసుకొని తింటుంటే కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ పులుసుని చాలా ఇష్టంగా తింటారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి కాకరకాయ ఉల్లిపాయ పచ్చి పులుసు మీరు కూడా తయారు చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. So friends, don't forget to like, share and subscribe to my channel. Bye friends.